Hello, welcome to my channel. నేను మీ Suvarna ని. ఈరోజు ఒక వీడియోతో నేను ముందుకు వచ్చానండి. నేను బాగున్నాను చాలా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి. నా ఒక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నా ఛానల్కి వెళ్ళి ప్రతి ఒక్క వీడియోస్ని చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇక మీదట కూడా చాలా బాగా చేయాలని వీడియోస్ నేను అనుకుంటున్నానండి. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే, మేము టీవీ తీసుకున్నాం. టీవీ తీసుకుంటే ఫస్ట్ డే వచ్చి డెలివరీ వచ్చింది. డెలివరీ బాయ్ వచ్చి డెలివరీ చేసిండు. మేము తీసుకున్న నెక్స్ట్ డే సర్వీస్ సెంటర్ ఆయన వచ్చిండు. సర్వీస్ సెంటర్ ఆయన ఏం చేశాడు, ఎలా చేశాడు, ఏ విధంగా నేను వీడియోలో తీశానండి. సర్వీస్ సెంటర్ వాళ్ళు మాత్రం మనం ఏమాత్రం నమ్మకూడదు, నెగ్లెక్ట్గా ఉండొద్దు. సర్వీస్ సెంటర్ ఆయన చేతిలోని మా టీవీ ఖరాబ్ అయింది. టీవీ ఖరాబ్ అయితే అతను గట్టి గట్టిగా ఎత్తేసి కింద పడేసి దాన్ని సైడు ఖరాబ్ అయిపోయింది. ఖరాబ్ అయిపోతే మేము పెట్టి మళ్ళీ ఏం ఎరగినట్టుగా ఫిట్ చేసేసి టీవీ ఆన్ చేసి ఖరాబ్ అయింది అన్నాడు. లేదు, తేంగానే మా బాబు డెలివరీ అవ్వగానే ఆన్ చేసి చూసేవాడు, బాగా వచ్చింది. అది వీడియో కూడా నా దగ్గర ఉంది, నేను వీడియో చూపిస్తాను. అది మీ చేతులలో పోయింది అనగానే అది స్కాన్ చేసి టీవీది ఫోటో తీసి సర్వీస్ సెంటర్ అతను టీవీ వాళ్ళకి పంపించాడు. పంపిస్తే ఇంకా మేము నా సిక్స్త్ సెన్స్ చెప్పింది ఏమని, మనం ఇతన్ని ఏం అనకూడదు అన్నదాన్ని నేను వదిలేశాను. వెళ్ళిపోయినాక ఈవినింగ్ టీవీ తీసుకెళ్ళారు. టీవీ తీసుకెళ్తే సర్వీస్ సెంటర్ అతను వచ్చింది, టీవీ చేస్తే ఖరాబ్ ఉంది అని అంటే ఎట్లా అయిందంటే ఏం తెలియదు, డెలివరీలో అయిందో ఏ విధంగా అయిందో మాకు తెలియదు, మాకైతే టీవీలో వచ్చిందని చెప్పి ఇంకా మేము చెప్పినాం. చెప్పినాక ఆయన ఏం చెప్పండి, మీరు టీవీ ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పిండు. మా బాబు ఏమని చెప్పాడంటే, నువ్వు అసలు ఏం చెప్పలేదు, సగం సగం చెప్పాడు. నేను పెద్దగా కూడా నా సిక్స్ సెన్స్ చెప్పిందే నేను నమ్మిన. అయితే నెక్స్ట్ డే కాకుండా 2 డేస్కి మళ్ళీ మాకు డెలివరీ వచ్చింది. ఖరాబ్ అయింది టీవీ తీసుకెళ్ళి, మా అదృష్టం బాగుండి మాకు మళ్ళీ కొత్త టీవీ పంపించారు. మళ్ళీ సర్వీస్ సెంటర్ ఆయన వచ్చి ఫిట్ చేయాలి కనుక ఏం చేశాడంటే మళ్ళీ తనే వచ్చిండు. తను వచ్చినందుకు సరే ఈసారి మిస్ అయింది కనుక మేము ఏం చేస్తామంటే దగ్గర ఉండి దాన్ని ఎలా బాగు చేయించుకోవాలి, ఎలా ఫిట్ చేయించుకోవాలి అలా బాగు చేయించుకొని అలా ఫిట్ చేయించుకున్నాను. అయితే ఖరాబ్ అయినప్పుడు వీడియోని గట్టి గట్టిగా కింద పెట్టేసి గట్టి గట్టిగా పడేసి దాన్ని ఖరాబ్ చేసిన వీడియో ఉంది. మళ్ళీ సెకండ్ టీవీ వచ్చి ఫిట్ చేసిన వీడియో కూడా ఉందండి. నేను రెండు భాగాలుగా చూపిస్తాను వీడియోని. నా వీడియోని కనుక చూడండి, చూసి అందులో నేను తీసింది విధానం ఏంటి, నేను చెప్పిన విధానం ఏంటి కూడా నాకు కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. పెట్టాలా?
ఇది పెడితే మీకు విజిట్ అయింది నెంబర్ వస్తుంది.
ఓహో, ఓకే ఓకే. పడ్డదా? ఎట్లా పడింది కింద? లేదు, పోయిందా? పోయినట్టేనా టీవీ?
మీరు ఓపెన్ చేసింది మరి సీల్ అయితే లేదు వచ్చిన.
ఇటు స్టూల్ మీద కూర్చొని అటు టీవీ పెట్టుకో.
ఎస్ ఎస్
లెగ్ అప్పుడు ఉంది మనకి. నేను అట్ట టీవీ పట్టుకొని నేను అటు కింద పెడతాను. దాని మీద చిన్న ఫస్ట్ ఆన్ చేయండి. ఓకే ఓకే, అంటే ఫిట్ చేసేస్తున్నారేమో అని. ఛానల్స్ ఆన్ చేయండి, రిమోట్ తీసుకొని.
ఓకే ఆనంద్.
ఆహా, ఒకసారి రిమోట్ తీసుకొని అన్ని సెట్ చేసేసుకున్నాక అక్కడ ఫిట్ చేద్దరు.
ఓకే,
దాని మీద కూర్చోండి స్టూల్ మీద. రిమోట్ కూడా దాంట్లోనే ఉన్నట్టుంది, దీంట్లో ఉందా? లేదు. ఒకసారి ఆగండి. టీవీ అంతా సెట్ చేసినాక ఇప్పుడు దాన్ని అక్కడ ఫిక్స్ చేద్దరు. Wifi connect. మరి డెక్ ఎవరు పెడతారు దానికి అక్కడ ఫిట్ చేయటం? మళ్ళీ మంగళవారం వచ్చారు మీరు.
మీకు ఏదో ఇస్తే అలా వస్తుంది. ఇప్పుడే వేసాడు ఆర్డర్, వెళ్ళిపోతున్నాను, మీరు వచ్చింది ఆర్డర్.
ఆహా, అంటే ఒక రూటు ఒకళ్ళకి, ఒక రూటు ఒకళ్ళ వైపు ఉంటుందా?
ఆర్డర్స్ని బట్టి వస్తుంది.
మొన్న మంగళవారం అయ్యింది, ఈరోజు మంగళవారం అయింది. దాదమ్మా నీకు అవసరం లేదు, గో బ్యాక్, సిట్ సిట్. అది సౌండ్ ఏం కాదు, సిట్. టక్ టక్ అంటే నీకు ఎందుకు?
వైఫై.
వైఫై నెంబర్ చెప్పాలా? కనెక్ట్ అయిపోతా.
ఏది అదేనా ఫస్ట్ ఏనా?
ఏంటిది ఫస్ట్ ఏముంది?
వైఫై నెంబర్ ఏసీ జియో ఫైబర్ ఉంది, AC fibre net, X fibre net ఉంది.
ఒక్క నిమిషం ఫోన్ చేయనా?
మీ దానికి ఏముంది వైఫై?
నాకు తెలియదు, మా అబ్బాయికి తెలుసు. దానికి ఏమన్నా ఉంటే తెలుసు అని మీకు చూడండి, చూపిస్తుందా?
అవన్నీ అవే కలర్ సిగ్నల్స్ అన్నీ చూపిస్తుంది. ఇది అది మీది సెలెక్ట్ చేసుకొని ఫార్వర్డ్ చెప్పాలి. ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ.
ఆన్ అయిందా?
ఇవన్నీ మీ ఏది అసలు ఒకసారి మీరు
కోసం నేను ఆయన వెళ్ళి నన్ను ఈ టీం తీసుకోవాలి అని చెప్పాడు.
ఇలా ఫస్ట్ స్టిక్కర్స్ అయినాయి, ఫస్ట్ రన్ అయిపోయింది. స్టిక్కర్స్ తీసుకోండి, ఇలా రన్ అయిపోయింది.
పొద్దున్న బ్రేక్ఫాస్ట్ మీకు నా వాళ్ళు చేయలేదు. ఇన్ఫాక్ట్ బయట ఉన్నప్పుడు ఫోర్ గ్లాసెస్ నేనే తెచ్చి
మొన్న మీరు టవల్ అడుగుతున్నారు కదా, ఆ టవల్ మీరు ఉతుక్కొని వాడుకోవచ్చు కదా, మరి అత్తయ్య దగ్గరకు వచ్చి అంత కూడా చేశారు.
యాజ్ చీఫ్ నువ్వు ఫెయిల్ అయ్యావు, అది నాకు నచ్చలేదు. ఎంత చీఫ్ అయినా వాళ్ళ కోసం వాళ్ళు ఉంటుంది. ఇప్పుడు నాకు సోనియా వస్తుంది, ఇంకొకటి వస్తుంది. I know it, I don't care.
రాలేదా?
తప్పు అన్న నాకు రైట్ అనిపిస్తే నా హార్ట్ రైట్ అనిపిస్తే.
ఇప్పుడు మీరు ఇట్లా పట్టుకున్నా పట్టుకున్నావు అట్లా వైలెట్ కలర్ వచ్చింది.
స్క్రీన్ అంటే స్క్రీన్
మీకు ఫిట్టింగ్ చార్జ్ చేస్తే మరి ఫిట్ చేయండి. మళ్ళీ ఇంకొక వ్యక్తి ఏమొస్తారు?
అదే మీటింగ్
మళ్ళీ ఎప్పుడు వస్తారు మరి? మళ్ళీ ఇంకొకళ్ళు ఎందుకు పిలవడం? టీవీకి ఒకటికి దానికి ఒకటి
రేపు మళ్ళీ డే బై డే తర్వాత చేస్తారు. అప్పుడు వచ్చినప్పుడు చేస్తారు, మళ్ళీ గొడవ చేస్తారు.
ఏంటది?
రేపు అది మళ్ళీ గొడవ చేస్తారు. 2 డేస్ వస్తారు. రేపు వచ్చినప్పుడు ఫోన్ చేసి రమ్మంటే చేస్తాను ఫ్రీ.
సరే, మరి ఈసారి వచ్చినప్పుడు థ్రెడ్స్ తెచ్చుకుంటారా?
ఇప్పుడు కూడా చేస్తాను. ఇప్పుడు ఫోన్ మీద చేస్తాను. చిన్న బిడ్డ
దీనికి అసలు పట్టుకోవడానికి ఆల్టర్నేట్ ఏదో కూడా స్క్రీన్ పట్టుకున్నట్టు ఇచ్చిందిగా. ఇప్పుడు దాన్ని తగిలించాడు కదా, అది తీసుకో. దానికి థ్రెడ్ లేవు ఇవతలకి కొంచెం లూజ్ చేసి పెడతారా? థ్రెడ్స్ లేవు కదా ఇవతల కంటే, జాగ్రత్త. అలాగే మాకు ఈ రోజు మన మంగళవారమే వచ్చారు, అందుకోసం కొంచెం పక్కన మేము కొట్టమని కొట్టలేదు, దానికి టచ్ అయితే
కాదు మేడం, ఖచ్చితంగా అసలు పర్వాలేదు.
సెట్ అయిందా? స్టార్ మా చేయండి, స్టార్ మా రన్ చేయండి.
హోమ్ పెట్టేసి YouTube పెడతారు. హోమ్ అనేది ఇది స్క్రీన్ ఆన్ తర్వాత ఇది హోమ్. దీంట్లో సెట్టింగ్స్ వెళ్ళాలి. సెట్టింగ్స్ వెళ్ళేసి వైఫై ఆన్ చేయండి.
వైఫై.
ఇప్పుడు మీ ఫోన్ కనెక్ట్ అయింది. అక్కడ మీ అది వస్తుంది, కనెక్ట్ చేసుకో.
అంటే దీనికి స్కానర్కి చేసింది మా స్కానర్ పెట్టి దీనికి చేస్తుంది రాదుగా.
నెంబర్ చెప్పాలి, నెంబర్.
YouTube లోని స్టార్ మా పెట్టేసాను. దాదమ్మా కూర్చో, పూర్తిగా పేరు కొట్టాల్సింది స్టార్ మాని.
చెప్పండి. అంటే
ఏ దాదమ్మా సిట్ కమ్ముండు. వాల్యూ పూర్తిగా వాల్యూ. సౌండ్ మాత్రం సౌండ్ వద్దు, సౌండ్ చాలా తక్కువ ఉంది. ఏది సౌండ్ ఏది?
ఇదా.